Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను బుట్టలు ఇప్పుడు పెద్ద పెద్ద బుట్టలు వస్తున్నాయి కదా, కింద రూపాయి దూరే అంత కావాలని అడుగుతున్నారు. ఆ బుట్టలకు కూడా కింద ఇంకా బుట్టలు ఉండాలంటున్నారు. అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటి, మనకి ఎంత రేంజ్లో ఉన్నాయి, ఎంత బంగారంలో ఉన్నాయి, బుట్టలు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదో షాప్కి వచ్చానండి, షాప్కి వచ్చాను, చూపించండి ఒకసారి. మరి ఇగోండి బుట్టలు, ఇగోనండి ఇగోనండి బుట్టలు. ఈ బుట్టల కింద బుట్టలు ఇచ్చారండి, చుట్టూ బుట్టల కింద బుట్టలు. లక్ష్మీదేవి వచ్చిందండి, పైన కూడా లక్ష్మీదేవి వచ్చి ఒక రెడ్ స్టోన్ వచ్చిందండి. బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో బుట్టలు చూసారా. కింద కూడా వెడల్పు ఎక్కువే ఉందండి, అదిగోండి కింద కూడా వెడల్పు ఉంది. మీకు కావాలంటే అడుగును కూడా ఒకటి ఏదైనా డ్రాప్ వేసుకోవచ్చు. కింద ఇచ్చారు, లోపల మనకి లింక్ ఇచ్చారండి. కావాలంటే మనకి ఇంకా డ్రాప్ కూడా వేసుకోవచ్చు. ఇరవై ఏడు గ్రాములండి ఇది. ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్లకి బాగా రిచ్గా పెళ్ళిళ్ళకి, పెళ్లి కూతుళ్ళకి మనము ఏదైనా పెద్ద ఫంక్షన్లకి వెళ్తూ ఉంటే నగలన్నీ గ్రాండ్గా ఉంటాయండి. చెవులకి కూడా ఈ విధంగా ఉండాలా, చెవులకి కూడా గ్రాండ్గా ఉండాలని ఇదండి. చాలా ఇరవై ఏడు గ్రాములండి ఇది. చాలా బాగున్నాయండి, మెరుస్తున్నాయి. దగ్గరికి చూస్తే ఇంకా బాగుంటాయండి. మీరు ఒరిజినల్గా వచ్చి ప్రజెంట్ చూస్తే బాగుంటాయండి. ఇంకా ఈ కింద ఏం చేశారంటే చిట్టి ముత్యాలు ముత్యాలు ఇచ్చారండి అడుగున. వీటికి అన్నిటికీ ముత్యాలు ఇచ్చారు. ఈ చిన్న బుట్టలు చూసారా ఎన్ని బుట్టలు ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బుట్టలండి. కింద కూడా ఏడు బుట్టలు ఇచ్చారండి, కింద కూడా ఏడు బుట్టలు ఇచ్చారు. ఇది లక్ష్మీదేవి ఇరవై ఏడు గ్రాములండి. అయితే ఈ పూసలు అవన్నీ పోయి ట్వంటీ ఇరవై నాలుగుకి వస్తాయండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు అందాజుగా చెప్పలేము కదా, ఇరవై నాలుగు ఇరవై ఐదులో వస్తాయండి ఈ బుట్టలు. బాగున్నాయా? కింద పైన బుట్ట పైన ఆకులు కూడా ఇచ్చారండి, రిచ్గా ఉన్నాయి అన్నట్లు. ఇక్కడ ఖాళీ లేకుండా రిచ్గా ఉన్నాయి. పైన ఆకులు అటోటి ఇటోటి ఇచ్చారు బుట్ట పైన, దానిపైన లక్ష్మీదేవి.
ఇదండి, ఇది ఒక బుట్టల చేత. తర్వాత ఇంకొకటండి, ఇదిగోండి, ఇవి కూడానండి. ఇవి కూడా చూసారా అడుగున ఎంత ఉందో, అడుగున ఒక రూపాయి బిళ్ళ బట్టి ఎంత ఉంది. వెడల్పుగా కావాలంటున్నారని ఇప్పుడు ఈ మోడలేనండి అందరూ. అదిగోనండి, ఇవి కూడా మధ్యలో రిచ్గా ఉండాలని ఆకులు ఇచ్చారు. లక్ష్మీదేవి బొమ్మలు అన్నీ ఇచ్చారండి. కింద గోల్డ్ వే ఇచ్చారు, గోల్డ్ పూసలే ఇచ్చారండి. చాలా పెద్దవండి. ఇప్పుడు ఇట్లా పెద్దవి పెట్టుకుని ఫంక్షన్లకి వాటికి పెట్టుకునేదానికని ఈ విధంగా బుట్టలు తీసుకుంటున్నారండి అందరూ. ఇది ఫంక్షన్ బుట్టలు, కింద చాలా పెద్ద ఉండి తీసుకునేవి. ఇది ఎన్ని గ్రాములు లేదు,
Twenty twenty.
Twenty grams అంటండి. ఇదిగో చూపించండి,
మేడం, అదే ఇంకా కట్టడం ఇది వన్ ల్యాక్ ఉంది బ్యాలెన్స్ అంతే. ఇంకా వన్ ల్యాక్ thousand one one thousand ఉంది.
పద్దెనిమిది గ్రాములు. ఇదిగోనండి. తర్వాత ఇంకొక మోడలు, అదే మోడలు కొంచెం చిన్నదండి.
One lakh one thousand one thousand one lakh సరిపోతుంది.
ఇది పద్దెనిమిది గ్రాములే. కింద పూసలు ఇచ్చారు. లక్ష్మీదేవి పైకి ఉబ్బుకున్నట్లుగా ఇచ్చారండి, కనపడేటట్లుగా. లక్ష్మీదేవి పైకి కనపడేటట్లుగా పైకి ఉందండి లక్ష్మీదేవి. ఇవి కిందేమో గోల్డ్ గోల్డ్ పూసలు ఇచ్చారు. పైన ఆకులు ఇచ్చారండి. ఈ దీనికి దీనికి మధ్యలో ఖాళీ ఉండకుండా రెండు ఆకులు ఇచ్చారు. పైనేమో కెంపు పెట్టి లక్ష్మీదేవి. ఇది పద్దెనిమిది గ్రాములండి, పద్దెనిమిది గ్రాములు. చాలా బాగున్నాయి, చూపించండి. తర్వాత ఇంకొక మోడల్ ఇదిగోనండి. ఇవి పదిహేడు గ్రాములండి. ఇవి కూడా ఇవి కూడా బాగున్నాయి. ఇవి అవి ఇంకా బాగా పెద్దగా ఉన్నాయి, ఇవి కొంచెం చిన్నవి దాని మీద. ఇదిగోండి, లక్ష్మీదేవి కాకుండా వేరే డిజైన్ ఇచ్చారు. కింద గోల్డ్ బాల్స్, పైన మధ్యలో ఆకులు ఇచ్చారండి. ఆకులకి ఇచ్చి ఆకులకు కూడా రాళ్ళు పెట్టారు, పైన ఒక రాయి పెట్టారు. ఇవి లక్ష్మీదేవి కాకుండా వేరే డిజైన్గా ఇచ్చారండి. పైనవి వేరే డిజైన్గా ఇచ్చారు. ఈ డిజైన్ చూపించాను చూ.
ఇవి పదిహేడు గ్రాములండి, పదిహేడు గ్రాములు. మీకు బుట్టలు ఏ సైజు కావాలన్నా ఎలా కావాలన్నా కూడా ఉన్నాయండి. చాలా వెరైటీలు ఉన్నాయి, చూపిస్తున్నా, కొన్ని చూపిస్తున్నా అందులో. మీకు ఇవి కూడా పెద్ద బుట్టలేనండి, పంతొమ్మిది గ్రాములు. ఇవిగోనండి, ఇవి పంతొమ్మిది గ్రాములండి. ఇవి కూడా పెద్దగానే ఉన్నాయి బుట్టలు, పంతొమ్మిది గ్రాములు. కింద గోల్డ్ పూసలు ఇచ్చారన్నట్లు. ఇవి లక్ష్మీదేవి కాకుండా దీనికి కూడా డిజైన్సే ఇచ్చారండి. బుట్టలు ఇవన్నీ బుట్టలు. ఇది ఒక రకం అండి, ఇంకొక రకం,
కమ్మలతో కలిపి.
అన్నీ కలిపి. ఇది బుట్టలో బుట్ట అండి, ఇది కొత్త మోడలు, బుట్టలో బుట్ట. ఇదే చూసారా, ఇక్కడ ఒక బుట్ట ఉందా మధ్యలో, ఆ బుట్టలో బుట్ట, పైన లక్ష్మీదేవి. అదిగోండి బుట్టలో బుట్ట. ఇవి ముత్యాలు ఇచ్చారండి కింద, మధ్యలో అంతా డిజైన్స్ ఇచ్చారు, పైన లక్ష్మీదేవి డిజైన్ అండి. ఇవి రెండు బుట్టలో బుట్ట అండి, బుట్టలో బుట్ట. ఇవి ఎన్ని గ్రాములు అంటే చూసి చెప్తాను. పద్దెనిమిది గ్రాములండి, పద్దెనిమిది గ్రాములు. ఇవి బుట్ట వచ్చింది, ఆ బుట్టలో ఇంకా పెద్ద బుట్ట, మధ్యలో చిన్న బుట్ట అట్లా అండి. పైన లక్ష్మీదేవి, చుట్టూ డిజైను. ఇదండి ఇంకొక బుట్టలు. బుట్టలు చాలా వెరైటీలు ఉన్నాయండి. మీరు పంజరం బుట్టలండి ఇవి, పంజరం బుట్టలు పదమూడు గ్రాములు. ఇగోనండి పంజరం బుట్టలు, పంజరం బుట్టలు. ఇది కింద పంజరం లాగా వచ్చిందండి, కింద అడుగున చిట్టి ముత్యాలు ఉన్నాయండి. ఇదొకటి.
మన నేను రాలేదే, రాలా రాలేసాక జరిగిందా?
తరువాత ఇంకొక రకం బుట్టలండి,
బాగా జరిగిందా స్కూల్లో?
చలపతిరావు సార్. ఆ, ఆ, బాగా జరిగింది.
పదమూడు గ్రాములండి ఇది. ఇవి కూడా పంజరం బుట్టలేనండి, పంజరం బుట్టలే ఇవి కూడా.
ఏడు వినోద్ రాలా ఇవాళ?
డౌన్ దిగుతున్నాడు టూ సెకండ్స్
పంజరం బుట్టలేనండి. ఇవి కూడా కింద బంగారమే ఇచ్చారు.
సెట్టింగ్ చేస్తాను.
పైనేమో రాళ్ళు, రెడ్ ఎరుపు రాయి, పచ్చరాళ్ళు అవి ఇచ్చారండి. డిజైన్ ఇచ్చారు. పంజరం బుట్టలు ఇవి
ఉంటున్నా.
పదమూడు గ్రాములండి. ఇవి ఇవి పదమూడు గ్రాములు. ఇవి పన్నెండు గ్రాములండి. ఇవి కూడా బాగున్నాయి. ఇవి బుట్టలు ఇచ్చి కింద ఇవి కూడా గోల్డ్ పూసలు ఇచ్చారు. మధ్యలో ఆకులు ఇచ్చారండి. పైన కమ్మకి కింద బుట్టకి ఖాళీ ఉండకుండా ఆకులు ఇచ్చారండి. ఇవి కూడా బాగున్నాయి. వచ్చిందా? ఇవి ఇవి ఎన్ని గ్రాములు? పన్నెండు గ్రాములు.
పిల్లలు ఆస్ట్రేలియా నుంచి వచ్చినారు.
ఇవి కూడండి లక్ష్మీదేవి మధ్యలో వచ్చి కొత్త రకంగా అండి.
పెద్ద కొడుకు పిల్లోడు, చిన్న చిన్న కూతురు, పెద్ద కూతురు, చిన్న కూతురు.
ఇది కూడా పైనేమో రాళ్ళు ఉన్నాయి, కింద మధ్యలో లక్ష్మీదేవి ఉండి కింద రాళ్ళండి.
వీళ్ళు వచ్చారా? అన్నయ్య ఒకడు ఉన్నారు కదా, వాళ్ళ సొంత అన్నయ్య.
చుట్టూ గో ఇది వచ్చిందండి.
వీళ్ళిద్దరు పిల్లలు ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు.
చుట్టూ కూడా మనకి సర్కిల్ మాదిరిగా వచ్చిందండి.
వాళ్ళు వచ్చారు. వీడికి ధోతి, వీడు మంత్రి అయిపోయాడు. దో పంచలు కట్టేస్తారు.
సర్కిల్ కిందేమో
మన హల్దీ అని చేశారు, మాకు నాకు తెలియదు.
గోల్డ్.
నేను ఇటు వచ్చిన రోజే.
ఇదిగోనండి ఇంకొక ఇంకో బుట్టల జత, లాస్ట్ లాస్ట్ బుట్టల జత. ఇవి ఎన్ని గ్రాములు అంటే ఎనిమిది గ్రాములు. ఎనిమిది గ్రాములు అండి ఇవి.
స్టెప్స్
ఇవి ఎనిమిది గ్రాములండి ఓన్లీ.
చేసి పెడతారేమో.
ఇవి కూడా గట్టిగా బాగున్నాయండి. మధ్యలో ఆకులు వచ్చినాయండి. పైన కూడా వేరే డిజైన్ ఇచ్చాడు. రెండు ఆకుల మాదిరిగా ఇచ్చి రెండు రాళ్ళు పెట్టారండి, ఎర్ర రాళ్ళు.
ఇట్లా కావాలి అత్తయ్య నాకు.
ఆ, అదే ఇప్పుడు
చాలా బాగున్నాయండి. మనకి లోపల కూడా ఇచ్చారు.
ఎందుకంటే నేను ఎప్పుడు గుచ్చిపోతాను.
డ్రాప్ పెట్టుకోవాలంటే డ్రాప్ పెట్టుకోవచ్చండి.
ఇదే మంచిది.
ఇదిగోనండి, అయిపోయిందిలే. ఇదేనండి ఇదేనండి నా వీడియో.
క్యారెట్ లేనా?
నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి.
క్యారెట్ లేని మంగళవారం ఉంది.
ఇదేనండి, చూపించండి. ఏమండి
నమస్తే మేడం,
మా మా షాప్ రండి.
మా షాప్ తప్పకుండా ఇచ్చేయండి. మా అన్ని హోల్సేల్ రేట్లు, పర్సెంటేజ్ తక్కువ ఇస్తాము, రీజనబుల్ రేట్లు ఇస్తామండి మేము.
రీజనబుల్ రేట్లో
పక్కాగా nine nine K D M hallmark, B I S hallmark ఉంటుంది, అది ఎటువంటి డోకా లేదు. అట్లాగే నా సిల్వర్ కూడా ninety two point five silver articles, సిల్వర్ ఆర్టికల్స్ మాకు రెడీగా ఉండే అవైలబిలిటీ.
silver కూడా ఉన్నాయి.
చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. మాది బ్రాడీపేట, తగినట్లు ఇస్తాం.
మీకు తగిన రేట్లో ఇస్తారు.
బ్రాడీపేట ఫోర్త్ లైన్ శంకలాస్ పక్కన మీనాక్షి జ్యువెలర్స్ అండి, గుంటూరు.
నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.
ఖాళీ గారు.